Hi.
Three, one, two, three. Start చెప్పాలి. Ready ready one two three start.
Ah.
అదేనా విహాను? ముందు చూ అట్టే పట్టుకోండి పట్టుకోండి చూద్దాం.
Hello friends, welcome back to my channel. So చాలా డేస్ అయితే అయింది మీతో ఇలా వీడియో చేయక. కంప్లీట్గా ఒక వన్ మంత్ అయితే అయింది వీడియోస్ అయితే చేయట్లేదు. కొంచెం పాపతో కూడా కుదరట్లేదు నాకు. ఎందుకంటే నేను మొబైల్ పట్టుకున్న వీడియోస్ తీయాలని లేదా ఎడిటింగ్ చేయాలని ట్రై చేస్తున్నా అస్సలు నన్ను మొబైల్ పట్టుకోనివ్వదు. నేనైతే మొబైల్ పట్టుకున్నప్పుడు అది వచ్చి మొబైల్ లాగేసుకుంటుంది. సో అందుకే నేను వీడియోస్ కుదరట్లేదు. ఇంకా కొంచెం అంటే మేము బెంగళూరు నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాము. సో నెక్స్ట్ టెన్ డేస్లో హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాము. సో దాని గురించి అక్కడ హౌస్ చూసుకోవడం, బాబుకి స్కూల్ చూసుకోవడం, సో ఇలా కొంచెం వర్క్లో అయితే బిజీగా ఉన్నాను. సో దానివల్ల అయితే వీడియోస్ చేయడానికి కుదరలేదు. సో అందుకే మన ఛానల్లో వీడియోస్ అయితే రావట్లేదు. ఇంకా ఈ రోజు ఈ వీడియో వచ్చేసి అపార్ట్మెంట్లో మా షణ్ముఖ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక చిన్న పార్టీ లాగా అయితే చేసుకుంటున్నారు. యాక్చువల్గా లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి అందరూ ఒక్కొక్క ఇంట్లో chocolate party, ice cream party ఇలా చేస్తున్నారు. సో నేను వచ్చేసి ఇక్కడ ఎలాగో మేము హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాము, ఇలా ఒక పార్టీ లాగా పెట్టేసి పిల్లలందరికీ గేమ్స్ ఆడిపిస్తే షణ్ముఖ్కి కూడా కొంచెం స్వీట్ మెమరీస్ లాగా ఉంటుంది వాళ్ళతోని అని ఈ రోజు ఇలా అయితే ప్లాన్ చేశాను. ఇంకా కొంతమంది పిల్లలు అయితే ఉన్నారు, బట్ హాలిడేస్ కాబట్టి అందరూ అపార్ట్మెంట్లో లేరు. సో ఉన్న వాళ్ళ వరకు ఇలా చిన్న పార్టీ లాగా అయితే ఎంజాయ్ చేశారు. సో వీడియో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి.
Hello friends. Hello friends. Hi.
మీ నేమ్స్ చెప్పండి.
My name is Lishank Shaurya.
Class class you are?
Next I'm going to first standard. I don't know the section.
Your name?
My name is Devadityan.
Which class?
I'm L K G.
You are going to L K G next. Okay okay. You, what is your name?
High school.
Your name?
Yes.
అటు అంకుల్ చూడు. What is your name? What is your name?
What is your name?
Jaswith. Which class you are?
High school.
High school.
School.
Class
class class.
L K G.
L K G.
So బేసిక్గా ఈ టైంలో పిల్లల్ని ఏ క్లాస్ అని అడిగినామంటే చాలా కన్ఫ్యూజ్ అయితే అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అయిపోయిన క్లాస్ చెప్పాలా లేదా నెక్స్ట్ వెళ్ళే క్లాస్ చెప్పాలా అనేసి. నేను చిన్నప్పుడుగా ఇలాంటి కన్ఫ్యూజన్ అయితే ఫేస్ చేసా. సో అందుకే వీళ్ళకి కూడా క్లాస్ అనేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు. So next next what is your name?
We are
Vihaan. Which class you are?
I T
School, not not school, class.
Cat I G L K G.
A class? L K G. Next, what is your name?
Shannu
Shanmukha. గట్టిగా చెప్పు.
Shannu.
Which class you are?
L K G.
L K G. Next going to U K G.
L K G.
Next, what is your name?
Ritvik.
Ritvik.
Second.
అటు చూడండి, అంకుల్ చూడండి.
Ritvik second.
Second completed, right? Next third class.
Third.
Next, what is your name?
Nyapika.
Gnapika. Class?
Second.
Second class. So second completed, next third going. Next, what is your name?
I now first from first I'm going second.
I in which class? So second is going. What is your name? నీ పేరేం పేరు? మీరు చూడాలి.
ఏ చెప్తే చెప్తుంది.
నీ పేరేం పేరు నాన్న? నీ పేరు చెప్పు.
ఓయ్ కారుణ్య.
నువ్వు చెప్పు.
నాకు చెప్పిద్దాం చెప్పిద్దాం. మీరందరూ చూడొద్దు, అందరూ అందరి పేర్లు చెప్పినారు, నువ్వు చెప్పాలా? ఓకే. సో ఇప్పుడు ఈ వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. సో తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలందరితో కొన్ని గేమ్స్ కూడా ఆడిపిస్తాను. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఇప్పుడు జస్ట్ వీళ్ళకి ఒక స్నాక్ లాగా ఏమన్నా ఇద్దాము, ఎందుకంటే ఏదైనా కడుపులోకి పడితే వాళ్ళకి ఆడడానికి కొంచెం ఏమంటారు దాన్ని, ఈజీ కాదు, కొంచెం ఎనర్జీ వస్తుంది కదా.
ఈజీ.
సో వాళ్ళకి ఏమైనా స్నాక్ లాగా ఇచ్చేద్దాం ఫస్ట్.
ఇంక ఇక్కడ పిల్లలు కొంచెం స్నాక్స్ లాగా అయితే తింటున్నారు. ఇంకా చాలామంది పిల్లలు అయితే ఉన్నారు. సో అందరూ వచ్చాక చేద్దాము అంటే మళ్ళీ మేమైతే హైదరాబాద్ షిఫ్ట్ అయిపోతాం అనేసి ఇట్లా ఉన్న వాళ్ళ వరకు అయితే ఇలా ప్లాన్ చేశాను. మా బుడ్డది కూడా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసింది. ఇంక ఇక్కడ చూడండి, వాళ్ళ డాడీ వీడియోస్ తీస్తూ ఉంటే అది కూడా ఒక సెల్ తీసుకొని వాళ్ళందరికీ ఫొటోస్ అయితే తీస్తూ ఉంది.
టీవీలో పెట్టారు కదా
ఏంట్రా?
నా బర్త్డేలో స్పైడర్ మ్యాన్ కేక్ ఆడి.
నీ బర్త్డే కేకు యూట్యూబ్లో వచ్చిందా? అవును వచ్చింది.
ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే గేమ్స్కి రెడీ చేస్తూ ఉన్నాడు. సింపుల్గా అంటే పిల్లలు చిన్నపిల్లలు కదా, సో వాళ్ళు ఆడే విధంగా కొన్ని గేమ్స్ అయితే ప్లాన్ చేశాను. సో అవన్నీ కూడా వీడియోలో వస్తాయి. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది వీడియో, చూడండి లాస్ట్ వరకు.
సో ఈ గ్లాసెస్ అన్ని తీసుకెళ్ళి మీరు దాంట్లో వేయాలా. ఫస్ట్ ఎవరు వేస్తే వాళ్ళకి ఇది, ఓకేనా? నేను అక్కడ వన్ టూ త్రీ స్టార్ట్ చెప్పాలి. Ready ready one two three start.
ఆ.
Aunty, we both are very fast. ఇద్దరు ఇద్దరు ఒకసారి వచ్చినారు. ఇద్దరు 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 ఇద్దరు
So ఇద్దరు ఒకేసారి వచ్చినారా? ఇద్దరు షేర్ చేసుకున్నారా? తినండి తినండి, వెరీ గుడ్.
ఆ.
చిన్నగా చిన్నగా. One Two three start.
Shannu నా కొడుకు
ఆది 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 ఆది.
అన్న ఆది ఏ వాడు వాడు కరెక్ట్గా
Two three start.
Left, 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 left,
నిదా నిదా సరే నువ్వు share. One two three start start.
ఇంక ఇక్కడ వచ్చేసి అందరూ కూడా ఒక్కొక్క ఏజీ ఒక్కొక్క ఏజ్ కిడ్స్ అయితే ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా నేను ఇలా డివైడ్ చేసి ఇన్ వాళ్ళకి ఇండివిజువల్గా ఇలా గేమ్స్ అయితే పెట్టాను. బట్ ఏమంటే అందరూ ఎవరు విన్ అయినా కూడా అసలు ఎవ్వరు కూడా ఏడవడం కానీ అలా ఫీల్ అవ్వలేదు. అందరూ బాగా ఎంజాయ్ చేశారు.
Three first four three two one. Okay ఓకేనా? One two three start.
ఎందుకు చూస్తున్నాను నేను? ఆది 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 ఆది
See see how how he is doing. See
ఆది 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 ఆది.
super super. Take very good. Okay ready?
Start.
One two three start.
Ready?
Four.
Viha ఏ రే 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 రే.
Take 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 very good. So ఇప్పుడు వచ్చేసి sit stand game. Total eight members ఉన్నారు. సో వీళ్ళకి ఏమంటే నేను ఏజ్ వైజ్ అలా డివైడ్ చేసి టూ బ్యాచెస్ చేసా. ఇప్పుడైతే ఒక బ్యాచ్ వీళ్ళందరూ సిట్ స్టాండ్ ఆడిపిస్తా. సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. ఇన్ కేస్ వాళ్ళు ఏదైనా రివర్స్ చేస్తే వాళ్ళ గేమ్ నుంచి అవుట్. లాస్ట్ విన్ అయిన వాళ్ళకి ఈ chocolate. Okay stand sit stand stand. మీరు దూరం ఉండండి కొంచెం, దగ్గర దగ్గర దా నన్ను వచ్చేసి. నెక్స్ట్ దూరం ఉండండి రా,
దూరం ఉండండి.
లైన్ గేమ్ ఉండదు, మీకేం భోజనాలు పెట్టట్లే.
గర్హర్.
నెక్స్ట్ ఇక్కడ ఉండు ఉండు. నెక్స్ట్ మీరు ఫాస్ట్ ఫాస్ట్ చేయాలి. Sit stand stand sit sit.
ఇద్దరు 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 అవుట్ ఇద్దరు అవుట్ ఇద్దరు అవుట్. నువ్వు Shanmukh Shanmukh win.
Shan Vihana Dev Shanmukh.
Next come.
ఇంక ఇక్కడ మా షణ్ముఖ్ కూడా తను చాక్లెట్ అయితే విన్ అయ్యాడు కదా, సో అది కూడా వాళ్ళందరికీ షేర్ చేస్తా ఉన్నాడు. షణ్ముఖే కాదు, అందరూ కూడా ఏది విన్ అయినా అందరికీ షేర్ చేసుకొని బాగా అయితే ఎంజాయ్ చేశారు. మోస్ట్లీ షణ్ముఖ్ హైదరాబాద్ వెళ్తే వీళ్ళందరినీ కూడా కొంచెం మిస్ అవుతాడు. సో అందుకే నేనైతే ఇలా ప్లాన్ చేశాను, అక్కడికి వెళ్ళా కూడా ఇవన్నీ చూసుకుంటే వాడికి కొంచెం ఫన్నీగా ఉంటుందనేసి.
Sit, stand, sit, stand, stand, sit, sit, sit.
Out, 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 out.
Next, stand, stand, sit, sit, sit. It's okay. Come. Next, stand, stand, sit, sit, stand, stand.
Oh no, వాడు అవుట్.
వచ్చేసి ఇందాక సిట్ అంటే స్టాండ్ అంటే సిట్ చేసేసాడు. Very good. C C మీకు ఎయిట్ క్లిప్స్ ఇచ్చాను. So I gave eight clips, right? ప్లేట్కి మీ ఫస్ట్ ఎవరు ఫినిష్ చేస్తే వాళ్ళు అన్నీ ఇలా ఎలా అయినా పెట్టొచ్చు, ఒక ఆర్డర్లో ఏం అవసరం లేదు. ఎలా అయినా మీకు ఇచ్చిన క్లిప్స్ అన్ని ఫినిష్ చేసేయాలి. ఓకే,
అట్లా జస్ట్ అలా పెట్టేసేయాల.
Who will finish first they will get this. Okay,
ఏమైనా స్టేషనరీస్ అనుకోని లేస్.
ఏం కావాలా నీకు? వీళ్ళు ఏమంటే ఏమైనా స్టేషనరీ కావాలని అడుగుతున్నారు. సో నేను ఇదైతే ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. సో ఎవరు విన్ అవుతే వాళ్ళకు పెన్ను ఇది. ఓకే రే, నీకు కావాలా? నీకు విన్ అవుతే ఇస్తా, నువ్వు గెలిచి ఇస్తా. Ready, one two, don't touch, three, start.
Lucky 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 lucky.
పట్టుకో ప్లేట్. వదులు. Encouragement ఇస్తుంది కాదు, నన్ను ఫోకస్ చేయి.
Lucky win.
ఇవ్వు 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 ఒకసారి నీకు ఇంకోటి ఇస్తాను, ఇంకోటి ఇస్తాను. సరే నీకు ఇంకోటి ఇస్తాను.
ఇంక ఇక్కడ కొన్ని గేమ్స్ ఆడిన తర్వాత ఇట్లా డ్రింక్స్ అయితే తాగుతా ఉన్నారు. అమ్మాయి అయితే ఒక్కతే ఉంది, అంటే అపార్ట్మెంట్లో ఇంకా ఉన్నారు బట్ వాళ్ళు ప్రెజెంట్ అయితే లేరు. సో ఈ అమ్మాయి ఒక్కతే వచ్చింది. వాళ్ళు కూడా ఉండింటే దీన్ని కొంచెం కంపెనీ లాగా అయితే ఉండిండే వాళ్ళు. సో ఇది వచ్చేసి షణ్ముఖ్ బ్యాచ్ అపార్ట్మెంట్లో daily just breakfast, lunch, dinner టైంలో ఇంట్లో ఉంటాడు. రిమైనింగ్ టైం అంతా కూడా కిందికి వెళ్ళి వీళ్ళతో ఆడుతూనే ఉంటాడు. హాలిడేస్ ఇచ్చారు కదా ఎలాగో.
ఇద్దరానికి చూపించు.
కారుణ్య.
సరే బాయ్ చెప్పు కరణ్, బాయ్ చెప్పు అన్నోళ్ళకి. సో వీళ్ళు వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. బాయ్ చెప్పండి మీరు, వాళ్ళకి చెప్పండి మీరు.
Bye bye.
Bye bye Lucky, bye Dev, Ayun bye చెప్పు, బాయ్ చెప్పు. అయ్యి బాయ్.
ఇంకా అప్పటికి నైన్ అయితే అయింది. ఇంకొంతమంది అయితే వెళ్ళిపోయారు. సెవెన్కి స్టార్ట్ చేసి నైన్ దాకా అయితే ఉన్నారు. ఇంకా వీళ్ళు ఇంకా ఆడిపించండి అంటే అంట అని వాళ్ళే ఈ గేమ్ సజెస్ట్ చేశారు. సో నేనైతే ఐస్ క్లోజ్ చేసి హ్యాండ్స్ అడిగితే వాళ్ళు కరెక్ట్గా హ్యాండ్స్ టచ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ గేమ్ వీళ్ళు ఆడేది చూసి మా బుడ్డది కూడా అలాగే కట్టుకొని ఆడితే ఆడింది. సో నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది చూడండి. భలే ఆడింది కారుణ్య కూడా.
నేను ఐస్ క్లోజ్ చేసేస్తా. నేను ఏ నేమ్ చెప్తే వాళ్ళ హ్యాండ్ టచ్ చేసుకోవాలి.
అంకుల్ ఈ గేమ్ కూడా ఓడిపోతాను నాకేం.
నువ్వు ఓకే కరెక్ట్ అని చెప్పినావంటే నేను ఐస్ ఓపెన్ చేస్తా, నువ్వు చూసుకో, ఓకేనా?
ఇక్కడ ఎల్లో భలే పనుకోసాను ఇక్కడ.
తగ్గుతుందా కొంచెం? నేను ఇక్కడ కూర్చో, సిట్. దగ్గర అంట మీ ముగ్గురు. ఇక్కడ జశ్విత్ ఇక్కడ మారుస్తున్నా.
ఆ, మార్చు మార్చు, ముగ్గురిని మార్చు. తులసి
సో నేను ఇప్పుడు జశ్విత్ హ్యాండ్స్ కరెక్ట్గా గెస్ చేయాలా, ఓకే?
కరెక్ట్ చెప్. నా నాని నాని
దూరం ఉండు, నువ్వు ఇటు వస్తుందా వీడియో?
ఉండు, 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 ఉండు. చెప్పాలా ఎవరు అనేది?
ఇంకా ఉన్నాయి.
నువ్వు ఎవరినైతే జస్విత్ అనుకుంటున్నావు వాళ్ళ పేరు చెప్పాలా?
అబ్బాయి వీడు ఎవడురా? ఏ వీడు షమ్ముఖ్,
అమ్మో అప్పుడు ఎక్కడ చెప్పేస్తున్నా?
వీడు విహాన్, వీడు జస్విత్.
అబ్బా ఉండు చూస్తాను. ఏం చేస్తున్నావు అట్లా?
ఫస్ట్ చేతి చూసిన ఎవరిది లాంగ్ ఎవరిది పొట్టిదో.
అబ్బా
అంటే చీటింగ్ చేశారు. ఫస్ట్ ఏమో షమ్ముఖ్ వచ్చినాడు, సెకండ్ ఏమో విహాన్, థర్డ్ ఏమో జస్విత్.
అది ఈ పిల్ల హ్యాండ్స్ చూసుకుంది, వీడేమో పెద్దగా ఉన్నాయి హ్యాండ్స్,
ఆ, ఆ, ఆ- ఆ పిల్ల
Full set.
వీడేమో ఫుల్ హ్యాండ్స్ వేసుకున్నాడు.
ఇందాకనే వచ్చి చెక్ చేసుకుంది.
ఓకే నెక్స్ట్
ఇదే ఇదే
అదేనా విహాను? ఉండు చూ, అట్టే పట్టుకోండు పట్టుకోనుండు చూద్దాం. రెడీ కారుణ్య, పట్టుకో.
అంటే నేను
షణ్ముఖని చేయి పట్టుకో, ఎక్కడుందో టచ్ చేయి. అదేనా? పట్టుకో చూద్దాం, పట్టుకో పట్టుకో, అట్టే పట్టుకోనుండు.
ఇదిగోండి సపరేట్.
అలా
గేమ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు టూ స్ట్రాస్ తీసుకోవాలి ఫస్ట్.
ఓకే.
తీసుకొని ఇట్లా స్ట్రాస్తో ఒక గ్లాస్తో ఒకటి వేయాల. ఓకే, ఇట్లా
చెట్టు పెద్ద
గట్టి పట్టుకోవాలా.
బరువు ఉంటుంది.
స్ట్రాస్ వేరే పెట్టానా? వేరే స్ట్రాస్ ఇస్తాను నీకు, గట్టిగా ఇస్తాలే.
గట్టి స్ట్రాస్ ఇస్తాలే.
ఓకే, ఇలా రిత్విక్ ఇట్లా ఇట్లా పెట్టేసాల.
Thank you. చూసిన.
పెట్టేస్తే ఎవరు ఫస్ట్ పెడితే కరుణ ఇట్లా నాన్న. వన్ ఏ ఏ టూ త్రీ స్టార్ట్. చిన్నగా చిన్నగా. Very good.
Nani Nani
తీసుకో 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 తీసుకో.
అయ్యయ్యా సరేలే అయితే అదే. అరే రే రే రెడీ? విహాన్, నీ గేమ్ అర్థమైందా? టచ్ చేయదు. స్టార్స్ దగ్గరికి వెళ్ళు, స్టార్స్ దగ్గరికి వెళ్ళు నువ్వు. Ready, one two Karunya three start. చిన్నగా చిన్నగా ఆడాల.
ఆంటీ, నేను పెట్టేసిన తొందరగా గీసేదాను లేట్ చేసింది.
సరిగా పెట్టు విహాన్.
మీకు వాడికి గిఫ్ట్ పెట్టలేడా?
సరే గిఫ్ట్ ఇస్తాలే. ఇక్కడ పెడుతున్నా, అక్కడ ఆడుకోకు నువ్వు, దాంట్లో పెట్టుకో. ఇగో గ్లాసులు పెట్టుకో. ఆడ పెట్టేసేయండి స్ట్రాస్.
చీకి
స్ట్రాస్ అక్కడ పెట్టేసేయాలి.
చీకి చీకి Banana చీకి banana చీకి
Ready, don't touch the straws. Ready, one two three. A start అయినప్పుడు టచ్ చాలా చేయి.
చీకి
Ready, one two three start. స్లోగా ఆడండి, నిదానంగా. Two three start స్టార్ట్.
కను మర్చిపో.
నిదానంగా వేసుకో. ఎవరైనా చేత తీయొద్దు, స్ట్రాస్ తీయాలి.
This
Good good.
this this Yes!
తీసుకో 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 తీసుకో.
సరే సరే సరే, వీడికి వీడి ఇచ్చేసేయడం.
ఇంక ఇక్కడ ఈ గేమ్ వచ్చేసి నేను కొన్ని ఒక ఒక నైన్ జెమ్స్ అయితే ఇచ్చాను. వాళ్ళు స్ట్రా తోటి తీసేసి ఎంటీగా ఉన్న బౌల్లోకి అయితే వేయాలి. ఎవరు ఫస్ట్ వేస్తే వాళ్ళు విన్ అలాగా. ఇంకా రిమైనింగ్ ఉన్న వాళ్ళు కూడా ట్రై చేశారు, బట్ వాళ్ళకి అది స్ట్రాతోని జెమ్స్ తీయడానికి అయితే రాలేదు. సో వీళ్ళిద్దరూ ట్రై చేస్తాము ఆడతామంటే సో వీళ్ళిద్దరికి అయితే పెట్టాను.
లాగాలి నువ్వు జ్యూస్ తాగితే అట్లా. Very good, super Ritvik, super. మేము దాంట్లో Shanmukh fast, Ritvik fast.
సూపర్.
Do
juice తాగుతారే బాగా, అట్లా తాగండి.
ఇటు నా లోపల జ్యూస్ ఉంది.
ఆ, దాంట్లో జ్యూస్ ఉంది అనుకోని లాగండి.
నా లోపల పెప్సీ ఉంది.
లాగు, చూడొద్దు వాళ్ళవి. Super Ritwik, super. Shanmukh fast. ఒక్కటే ఉంది షణ్ముఖ్ ఇంకా. ఏముంది?
అబ్బా!
ఏ
ఇప్పుడు
షణ్ముఖ్ దా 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 చూపారు కదా.
ఖచ్చితంగా నాతో
సో జస్ట్ రిత్విక్ ఏమో సిక్స్ వేసినాడు, ఇంకా త్రీ అలాగే ఉన్నాయి. షణ్ముఖ్ నైన్ వేసేసినాడు. Okay super. Next ten డేస్లో అయితే హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాము. సో మా బాబు కొంచెం వీళ్ళతో ఎంజాయ్ చేస్తాడు కదా, వాడికి కొంచెం స్వీట్ మెమరీస్ లాగా ఉంటాయి వాళ్ళకి వీడికి అనేసి ఒక చిన్న చిన్న పార్టీ లాగా అయితే ట్రై చేశాను. ఇంకా కొంతమంది పిల్లలు మధ్యలో వెళ్ళిపోయారు, ఇంకా వీళ్ళందరూ లాస్ట్ దాకా అయితే ఉన్నారు. సో సో ఇలా చిన్నగా పిల్లల్ని ఆడిపిద్దామని ఒక జస్ట్ అలా ట్రై చేసాము. ఎంజాయ్ చేశారా? ఎంజాయ్ చేశారా? ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో విన్ అయినారు. బట్ ఏమంటే విన్ అయిన వాళ్ళు కూడా అందరికీ షేర్ చేసుకుని అన్ని ఐటమ్స్ అన్ని షేర్ చేసుకున్నారు. అది కొంచెం బాగా అనిపించింది. సో ఇలా మీరు చూస్తారని చిన్న వీడియో అయితే చేశాను. హోప్ మీ అందరికైతే నచ్చిందని అయితే అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.
Bye friends. Game
ఒక్కొక్క ఒక్కరు చెప్పండి, ఒక్కరు మంచిగా చెప్పండి. చెప్పండి, మీరు చెప్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళు చెప్తా చెప్తా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటిరా
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నువ్వు చెప్పురా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో కంప్లీట్గా ఇది మా షణ్ముఖ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసిన వీడియో. వాడు పుట్టిన తర్వాత వాడు ఫస్ట్ ఫ్రెండ్ బ్యాచ్ అంటే ఫ్రెండ్స్ బ్యాచ్ అంటే ఇదే ఫస్ట్ ఫ్రెండ్స్ బ్యాచ్. సో ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే వాడికి ఎప్పటికైనా గుర్తుంటుంది అనేసి నేను ఇలా చిన్న వీడియో చేసి యూట్యూబ్లో అయితే పెడుతున్నాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.